స్వయంగా ఆ పరమశివుడే చెప్పాడు. ఎక్కువగా ఆలోచించే వాళ్ళు ఖచ్చితంగా ఇది వినాల్సిందే. జాగ్రత్తగా వినండి. ఈరోజు మీకు భగవాన్ శంకరుడు అంటే ఆ భోలా శంకరుడు గురించి ఒక అద్భుతమైన మనసును కదిలించే కథ చెప్పబోతున్నాను. ఒక్కసారి మన భోలేనాథ్ పృథ్వీ లోకంలో అంటే భూలోకానికి సంచారం చేయడానికి వచ్చారు. ఇక అక్కడ ఒక యువకుడిని చూశారు. ఆ యువకుడు దేవుణ్ణి చూసే తిట్టిపోస్తూ తన జీవితం మీద నిరాశతో బాధతో నిండిపోయి ఉన్నాడు. అప్పుడు ఆ పరమశివుడు ఒక బౌద్ధ భిక్షువు రూపంలోకి మారి ఆ యువకుడికి అసలైన దుఃఖం అంటే ఏంటో దాని గురించి జనం ఇవ్వడానికి సిద్ధమయ్యారు. దాని ద్వారా మనం నిజమైన దుఃఖం అంటే ఏంటో ఆ పరమశివుడు తెలియజేశాడు. ఇక ఈ కథ ఏంటో, దాని ద్వారా మనం నిజమైన దుఃఖం అంటే ఏంటో తెలుసుకుందాం. దాని నుంచి బయటపడే మార్గం కూడా తెలుసుకుందాం. కాబట్టి అందరూ కూడా చివరి వరకు వింటేనే మీకు అర్థమవుతుంది. పొరపాటున మధ్యలో వదిలేస్తే అది మీ పొరపాటే అవుతుంది. జాగ్రత్త. ఈ కథ వల్ల మనం కోరుకున్న కోరికలన్నీ దొరుకుతాయి. అందుకే చివరిలో చివరి వరకు ఈ కథతోనే ఉండండి. శివభక్తులైతే ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా తలుచుకొని ఈ కథని చివరి వరకు చూడండి. సుఖం దుఃఖం అనేవి ఒకే నాణ్యం యొక్క రెండు పక్కలు అని మీరు వినే ఉంటారు కదా. సుఖం దుఃఖం మన జీవితంలో ఎప్పుడూ వస్తుంటాయి. మనకు అనిపిస్తుంది మన జీవితంలో వేల సమస్యలు వేల దుఃఖాలు ఉన్నాయని. కానీ ఒక్కసారి గట్టిగా ఆలోచించి చూస్తే, ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుంటే మన జీవితంలో ఒక్కటే ఒక్క దుఃఖం ఉందని తెలుస్తుంది. ఇక ఆ ఒక్క దుఃఖం ఏంటి, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలనేది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఇది చివరి వరకు వినండి, మీకు అన్నీ కూడా అర్థమవుతాయి. ఈ కథ మీ మనసుని ఖచ్చితంగా తాకుతుంది. అలానే కొత్త ఆలోచనలు కూడా మీకు పుట్టిస్తుంది. ఒక ఊర్లో సోను అనేవాడు ఉండేవాడు. ఈ సోను అంటే చాలా సోమరిపోతు, తన జీవితం మీద చాలా నిరాశతో బాధతో ఉండేవాడు. ఎందుకంటే అతను ఇప్పటిదాకా తన జీవితంలో ఏం సాధించలేదు, ఏ పని చేయడు, ఇంట్లో కూర్చొని ఖాళీగా గడిపేవాడు. ఇంట్లో వాళ్ళకి కూడా అతని ఈ స్వభావం చూస్తే చాలా బాధగా చిరాకుగా ఉండేది. ఇక వాళ్ళు ఎప్పుడూ కూడా అతన్ని ఒకటే చెప్పేవాళ్ళు, బయటికి వెళ్ళి ఏదో ఒక మంచి పని చేయి సోను, ఉద్యోగం సంపాదించు. కానీ అతను వాళ్ళ మాటలు పట్టించుకునేవాడు కాదు. ఇంట్లో వాళ్ళు ఇంకొన్నా ఇంకొక ఉదాహరణలు చెప్పి అతన్ని తిట్టేవాళ్ళు. ఫలానా వాడు చూడు ఇలా చేశాడు, నువ్వేం చేస్తున్నావని రకరకాల మాటలు అనేవాళ్ళు. కానీ అతనికి అవేమీ పట్టేవి కాదు. అతని స్నేహితులందరూ జీవితంలో సెటిల్ అయిపోయారు. ఒకరు మంచి వ్యాపారం చేస్తున్నారు, ఇంకొకరు ఉద్యోగం చేస్తున్నారు. అందుకే స్నేహితులు కలిసినప్పుడల్లా వాళ్ళు తమ సక్సెస్ గురించి గొప్పలు చెప్పుకునేవాళ్ళు.
ఇక నేను ఇలా సంపాదిస్తున్నాను, ఇంత చేస్తున్నాను, నా బిజినెస్ ఇంత మంచిగా పెరిగింది అని చెప్పుకుంటూ ఉంటే సోను మాత్రం ఏం చేయడు, ఏం చెప్పడు. ఎవరైనా నీవు ఏం చేస్తున్నావు అని అడిగితే అతనికి చెప్పడానికి ఏం లేదు. చాలా సిగ్గుగా ఉండేది. ఇక అతను ఎప్పుడూ ఒకే మాట అనేవాడు, నేను ట్రై చేస్తున్నా. కానీ అతన్ని ట్రై చేయడం ఎవరికీ కనిపించేది కాదు. రోజులు గడిచే కొద్దీ సోను అందరినీ మొ అందరి నుంచి మొహం చాటేవాడు. ఎవరైనా నువ్వు ఏం చేస్తున్నావు అని అడుగుతారని భయపడి దాక్కునేవాడు. ఎవరి ముందు కనిపించడానికి కూడా ఇష్టపడేవాడు కాదు. ఇలా ఉంటూ ఉంటూ అతని మనసు చాలా బాధపడడం మొదలైంది. అతను తనని తాను భూమి మీద చాలా బరువుగా ఫీల్ అయ్యేవాడు. ఇక ఒంటరితనం అతన్ని చుట్టేసింది. చాలా ఒంటరిగా ఏకాంతంగా ఫీల్ అయ్యేవాడు. ఇక ఒకరోజు అతని మనసులో ఇలాంటి ఆలోచన వచ్చింది. నా చేతిలో ఏం లేదు, ఇక నేను ఏం చేయగలను అని ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ దేవుణ్ణి తిట్టిపోస్తూ ఉంటాడు. ఇక ఒకరోజు సోను ఎవరికీ కనిపించకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్తుండగా దారిలో ఒక బౌద్ధ భిక్షువు ప్రజలకు ఉపదేశాలు చెబుతున్నాడు. ఆ ఉపదేశంలో దుఃఖం గురించి మాట్లాడుతున్నాడు. సోను ఎవరికీ కూడా కనిపించకుండా మొహాన్ని చాటుకొని అక్కడే నిలబడ్డాడు. ఇక ఆ భిక్షువు మాటలు చప్పుడు చేయకుండా వినడం మొదలెట్టాడు. ఇక ఆ బౌద్ధ భిక్షువు ఇలా అంటున్నాడు, దుఃఖం మనకి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. దుఃఖం వల్ల మన జీవితం గురించి అర్థం చేసుకోగలం. అది మనకు సరైన జీవన విధానాన్ని నేర్పిస్తుంది. ఇక ఈ మాటలు విన్న సోను దాక్కుని ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఉపదేశ అయిపోయాక అతను ఆ భిక్షువు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసి ఇలా అంటాడు, మహాత్మా, మీరు ఇప్పుడే దుఃఖం ని చెప్పడానికి చూసా చెప్పేది విన్నాను. కానీ నేను కూడా నా దుఃఖాలతో బాధపడుతున్నాను. నా జీవితం మీద నాకు విసుగు పుట్టింది. నేను ఇప్పటిదాకా చేసిన చూసిన దుఃఖాలు నాకు ఏం నేర్పలేదు. నాకు అవి కేవలం బాధను, వేదనను మాత్రమే ఇచ్చాయి. అసలు దుఃఖం అంటే చాలా భయంకరమైనది. దాని తరువాత జీవితమే ఆగిపోతుందని అనిపిస్తుంది. దాని ముందు చావు కూడా చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ప్రజలు నన్ను ఎగతాళి చేస్తారు, నువ్వు ఏం చేస్తున్నావని అడుగుతూ ఉంటారు. అప్పుడు నా మనసు చాలా గాయపడుతుంది. నాకు ఏం చెప్పాలో కూడా తెలియదు. ఇక సోను తన బాధని ఆ భిక్షువుతో చెప్పారు. మహాత్మా, నా దుఃఖానికి ఏదైనా దారి ఉందా అని అడిగాడు. ఇక సోను మాటలు విన్న ఆ బౌద్ధ భిక్షువు చిన్నగా నవ్వి ఇలా అంటాడు, బాబూ, నీ జీవితంలో అసలైన దుఃఖం వచ్చినప్పుడు నా దగ్గరికి రా, నీకు దానికి దారి చూపిస్తా. ఇక ఈ మాటలు విని సోను ఆశ్చర్యంలో పడ్డాడు. అతనికి అర్థం కాలేదు. నేను ఇప్పటిదాకా చూసిన దుఃఖం అసలైనది కాదా? ఈ బాధలు, వేదనలు, ఈ ఎగతాళి ఇవన్నీ కూడా నిజమైన దుఃఖం కాదా అని మనసులో అనుకుంటాడు. నా సొంత వాళ్లే నన్ను అర్థం చేసుకోలేకపోతే ఈ వీక్ష నన్ను ఏం అర్థం చేసుకుంటాడులే అని ఆలోచించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అందరూ ఎగతాళి మాటలు విని విని సోను చాలా విసిగిపోయాడు, నిరాశతో ఉండిపోయాడు. అందుకే అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏదో ఒకటి చేసి చూపిస్తా అని తన నాన్న దగ్గర నుంచి కాస్త డబ్బు తీసుకుని ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేశాడు. అతని నాన్న సంతోషపడ్డాడు, నా కొడుకు ఏదో ఒకటి చేస్తున్నాడులే అని. కానీ ఆ బిజినెస్లో అతనికి సక్సెస్ రాలేదు. దీనితో అతను మళ్ళీ నిరాశలో మునిగిపోయాడు. ఏం చేయాలో, ఎలా ముందుకు వెళ్ళాలో అర్థం కాలేదు. ఇక అప్పుడు అతని నాన్న తన్ని ఓదార్చాడు. బాబు, ఏం పర్వాలేదు, ఇలానే ట్రై చేస్తూ ఉండు, ఈ రోజు కాకపోతే రేపైనా సక్సెస్ నీకు వస్తుంది. ఇక నాన్న మాటలు విని సోనుకి మళ్ళీ ధైర్యం తెచ్చుకున్నాడు. తన బిజినెస్లో మరింత కష్టపడ్డాడు. కొంతకాలానికి అతనికి సక్సెస్ రావడం మొదలైంది. ఇక ఆ సక్సెస్ వేగం పుంజుకుంది. కేవలం మూడేళ్లలోనే అతను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అయిపోయాడు. ఇక అతని దగ్గర డబ్బు, సంపదకి లోటే లేదు. ఒకప్పుడు అతన్ని చిన్న చూపు చూసిన వాళ్ళు ఇప్పుడు అతన్ని ఇష్టపడడం మొదలెట్టారు. అతని గురించి ఆలోచించడం, అతని పనులను మెచ్చుకోవడం చేశారు. ఇక అతని అమ్మా నాన్న కూడా తమ కొడుకు సక్సెస్తో చాలా సంతోషించారు, గర్వపడ్డారు. కొంతకాలానికి సోను ఫ్రెండ్స్ సంఖ్య కూడా బాగా పెరిగిపోయింది. కొందరు ఫ్రెండ్స్కి సలహా ఇచ్చారు, నీవు ఈ ఊరిలోనే పెద్ద బిజినెస్ మ్యాన్ అయితే ఎంత సంతోషంగా ఉన్నావు, ఒకసారి ఈ రాష్ట్రంలోనే పెద్ద బిజినెస్ మ్యాన్ అయితే ఊహించు, ప్రజలు నీతో కలవడానికి టైం కోసం వెయిట్ చేస్తారు, రోజు కూడా నిన్ను కలవాలని కోరుకుంటారు, నీ పనులను మెచ్చుకుంటారు, అవసరం వస్తే నీ దగ్గర అప్పు కూడా తీసుకుంటారు అని. ఈ మాటలన్నీ కూడా సోనుకి చాలా నచ్చాయి. ఇక అతను ఆలోచించాడు, నిజమే కదా నా ఫ్రెండ్స్ చెప్పింది కూడా, బిజినెస్ను మరింత పెద్దగా చేయాలి, విస్తరించాలి, అప్పుడే కదా అందరికీ నా గురించి తెలుస్తుంది, నన్ను గుర్తిస్తారు. ఈ ఆలోచనతో అతను కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకునేవాడు. తన బిజినెస్ తొందరగా పెరగాలని చాలామంది దగ్గర అప్పులు తీసుకున్నాడు. దీంతో అతని మీద భారీ అప్పు బరువు పడుతుంది. అక్కడితో ఆగకుండా ఎక్కువ లాభం కోసం తన సరుకుల క్వాలిటీని తగ్గించాడు. దీనితో అతని సరుకుల్లో ఒకప్పటి గుణం లేకుండా పోయింది. అయినా అతని ఫ్రెండ్స్ మాటలు వింటూ వాళ్ళు చెప్పినట్లు చేస్తూ వెళ్ళాడు. తన బిజినెస్ను మరింత స్పీడ్ పెంచడానికి ఇతర చిన్న బిజినెస్ల మీద కుట్రలు కూడా పెంచడం స్టార్ట్ చేశాడు. దీనితో అతని మనసులో ఒకప్పటి ప్రశాంతత లేకుండా పోయింది. రాత్రులు కూడా నిద్రపట్టేది కాదు. ఇక అతని ఆలోచనలన్నీ ఒక్కటే, నా బిజినెస్ రాష్ట్రమంతా స్ప్రెడ్ అవ్వాలి, నేను అతిపెద్ద బిజినెస్ మ్యాన్ కావాలి అని. అతని దగ్గర ఇప్పుడు అన్నీ ఉన్నాయి, డబ్బు, సంపద, మంచి ఇల్లు, గోడంలు అన్నీ ఉన్నాయి, పనులు అన్నీ కంఫర్ట్. కానీ అతను వాటిని ఎంజాయ్ చేయలేకపోయాడు. ఎందుకంటే అతని ఫోకస్ మొత్తం తన బిజినెస్ను మరింత పైకి తీసుకెళ్లడంలోనే ఉంది.
ఒకరోజు అతను తన కథల్లో ఒక దారి గుండా వెళ్తుండగా ఆ దారిలో ఆ బౌద్ధ భిక్షు ఆశ్రమం కనిపించింది. అతను వెంటనే ఆ భిక్షువు దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు, మహాత్మా, మీరు చెప్పారు కదా నా జీవితంలో అసలైన దుఃఖం వచ్చినప్పుడు మీ దగ్గరకు రమ్మని, అందుకే వచ్చాను. నేను ఇప్పుడు చాలా బాధల్లో ఉన్నాను. నాకు రాత్రులు నిద్ర పట్టడం లేదు. నా దగ్గర అన్నీ ఉన్న వాటిని ఆనందించలేకపోతున్నాను. అతను తన బాధలన్నీ ఒక్కొక్కటిగా చెప్పాడు. ఇక ఆ భిక్షువు అతని మాటలు విని ఇలా అంటారు, బాబూ, మొదటిసారి నువ్వు వచ్చినప్పుడు కూడా చాలా బాధలో ఉన్నావు. కానీ ఆ దుఃఖం నీకు ఏం నేర్పింది అని అడిగాడు. సోను ఆలోచించి ఇలా అంటాడు, మహాత్మా, నేను ఏం చేయకుండా ఉన్నప్పుడు నా దుఃఖం నాకు ఒకటి నేర్పింది. కేవలం కూర్చొని ఉండడం వల్ల ఏం సాధించలే. దానికోసం ఏదో ఒకటి చేయాలి. కానీ కేవలం ఏదో ఒక పని చేయడం వల్ల సక్సెస్ రాదు. ఆ పనిని దాని గోల్ దాకా తీసుకువెళ్ళాలి. దారిలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్ ఎదురైనా, ఎంత టఫ్గా అనిపించినా సరే, జీవితంలో ఏం లేదని అనిపించినా ధైర్యం కోల్పోకూడదు, ఆశలు వదులుకోకూడదు. నా గోల్ రీచ్ అయ్యేదాకా ఆ పని చేస్తూనే ఉండాలి. నేను సక్సెస్ అవ్వక తప్పదని నమ్మాలి. ఎందుకంటే ప్రజలు సైనికులను మాత్రమే రెస్పెక్ట్ చేస్తారు, వాళ్ళ కష్టాన్ని కాదు. ఇక సోను మాటలు విని ఆ భిక్షువు మళ్ళీ నవ్వి ఇలా అంటాడు, బాబూ, నీ జీవితంలో అసలైనది వచ్చినప్పుడు నా దగ్గరకు రా, నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా. ఇక ఇది చెప్పి ఆ భిక్షువు వెళ్ళిపోతారు. సోను మళ్ళీ ఆశ్చర్యంలో మునిగిపోయాడు. నేను ఇప్పటిదాకా చూసిన ఈ బాధలు, ఈ వేదనలు అసలైన దుఃఖం కాదా? అసలైన దుఃఖం అంటే ఏంటి? ఎలా గుర్తించాలి? నాకు ఇప్పుడు తెలుస్తుంది అని అతని మనసులో క్వశ్చన్ స్టార్ట్ అయింది. అతను ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉండిపోయాడు. అంతలో ఆ భిక్షువు ఒక పెద్ద గిన్నెతో అతని దగ్గరకు వచ్చాడు. గిన్నెలో బంగారు నాణేలు ఉన్నాయి. ఆ గిన్నెను సోనుకి ఇచ్చి ఇలా అంటాడు, దీన్ని చెట్టు కింద పాతిపెట్టు. ఇది ఇప్పుడు నాకు యూజ్ లేదు. నాకు అవసరం వచ్చినప్పుడు తవ్వి తీసుకుంటా. కానీ అప్పటి వరకు దీన్ని మట్టిలో దాచు సోను. ఆ భిక్షువు మాటలు విని ఆ గిన్నెను చెట్టు కింద పాతిపెట్టాడు. ఆ తర్వాత భిక్షువుకు నమస్కారం చేసి ఇంటికి వెళ్ళిపోయాడు. కాలం గడిచే కొద్దీ సోను బిజినెస్లో మరింత ఎదిగాడు. కానీ అతని సరుకుల క్వాలిటీ చెడిపోవడంతో క్రమంగా నష్టాలు మొదలయ్యాయి. చివరికి అతని బిజినెస్ కూలిపోయింది. అతను ఊహించాడు, నేను తీసుకున్న అప్పులు నా ఫ్రెండ్స్ దగ్గర నుంచే వాళ్ళు నా ఈ బార్ టైంలో హెల్ప్ చేస్తారు అని చెప్పి. కానీ అతని ఫ్రెండ్స్ మొదట అతని అప్పు తిరిగి ఇవ్వమని డిమాండ్ చేశారు. అప్పుడు సోనుకి అర్థమైంది, ఎవరు నా సొంతోళ్ళు కాదు అని. అతను తన ఫ్రెండ్స్ దగ్గర కొంచెం టైం కావాలని బతిమాలాడు. కానీ ఎవ్వరూ అతనికి టైం ఇవ్వలేదు. బదులుగా అతన్ని బెదిరించడం మొదలెట్టారు. ఇక తన ఫ్రెండ్స్ నుంచి ఇలాంటి మాటలు విని సోను షాక్ అయ్యాడు. అతను ఊహించినవన్నీ కూడా తలక్రిందులయ్యాయి. బిజినెస్ వల్ల ఫ్రెండ్స్, వెల్ విషర్స్ అందరూ అతన్ని వదిలేశారు. ఎవరూ కూడా అతనికి సపోర్ట్గా ఉండలేదు. క్రమంగా అతని సంపద మొత్తం అమ్ముడైపోయింది. ఇప్పుడు అతని దగ్గర ఏం లేదు. అతను రోడ్డున పడ్డాడు. అతను ఆఖరి దశతో తన అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నాకు హెల్ప్ చేయండి, నా మీద చాలా అప్పు ఉంది, దాన్ని తీర్చడానికి కాస్త డబ్బు ఇవ్వండి అని అడుగుతాడు. అతని నాన్న బాధపడుతూ ఇలా అంటాడు, బాబు నా దగ్గర ఉన్నది ఈ చిన్న ఇల్లు మాత్రమే, ఇది కూడా నీకు ఇచ్చాం. అయితే నేను మీ అమ్మ ఎక్కడ ఉంటాం? మాకు రోడ్డున బిచ్చం ఎత్తుకోవాల్సి వస్తుంది. ఇది తప్ప మా దగ్గర ఏమీ లేదు, నన్ను మన్నించు అని అమ్మా నాన్న నుంచి ఈ మాటలు విని సోను సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతని మనసులో ఆలోచిస్తూ ఉన్నాడు, ఇప్పుడు నా దగ్గర అసలు ఏమీ లేదు, ఉన్నదంతా పోయింది, నాశనమైంది. ఇక నేను ఏం చేయగలను? నా దగ్గర ఒకే ఒక్క దారి ఉంది, ఈ అప్పుల నుంచి తప్పించుకోవడానికి. ఇలా ఆలోచిస్తూ అతను ఒక ఎత్తైన కొండవైపు వెళ్ళాడు. కొండ ఎక్కుతుండగా అతనికి ఆ బౌద్ధ భిక్షువు మాటలు గుర్తొచ్చాయి. నీ జీవితంలో అసలైన దుఃఖం వచ్చినప్పుడు నా దగ్గరికి రా, నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా. ఈ ఆలోచనలతో అతని మనసులో మళ్ళీ హోప్ పుట్టింది. వెంటనే పరిగెత్తుకుంటూ ఆ భిక్షువు దగ్గరకు వెళ్ళాడు. అతను భిక్షుకు నమస్కారం చేసి తన మీద జరిగిన ప్రతి విషయాన్ని, తనకు జరిగిన విషయాలన్నీ చెబుతాడు. మహాత్మా, మీరే అన్నారు కదా నాకు అసలైన దుఃఖం వచ్చినప్పుడు మీరు సాల్వ్ చేస్తానని, ఇప్పుడు చెప్పండి అని అడుగుతాడు. ఇక ఆ భిక్షువు సోను మాటలు విని నవ్వీలా అంటాడు, బాబు అసలైన దుఃఖం ఎక్కడుంది? నీ జీవితంలో అసలైన దుఃఖం వచ్చినప్పుడు నా దగ్గరికి రా, నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా. ఇక సోను ఓర్పు కోల్పోయి ఇలా అంటాడు, మహాత్మా అసలైన దుఃఖం అంటే ఏంటి? నేను ఇప్పటిదాకా చూసిన ఈ బాధలు, ఈ ఆవేదనలు దుఃఖము కాదా? ఇలా సోను ఇలా అంటాడు, బాబు ముందు నీ దుఃఖం నీకు ఏం నేర్పిందో ఆలోచించు అనగానే సోను ఇలా అంటాడు, మహాత్మా నేను ఒకటి తెలుసుకున్నా, నీ గ్రోత్లో నీ వెంట ఉండేవాళ్ళు, నీతో జాయిన్ అయ్యేవాళ్ళు నిన్ను మోసం చేస్తారు. ఎందుకంటే అలాంటి వాళ్ళు నువ్వు మంచిగా ఉన్న టైంలో సపోర్టుగా నీకు ఎప్పుడూ ఉంటారు, కానీ నువ్వు కింద పడిపోతే ఎవ్వరూ రారు. అందుకే అలాంటి వాళ్ళని నమ్మకూడదు. నీ ఫెయిల్యూర్లో నీతో పాటు నిలబడే వాళ్ళే నీ నిజమైన స్నేహితులు. అలాంటి వాళ్ళు చాలా రేర్గా దొరుకుతారు. వాళ్ళు దొరికితే వాళ్ళని ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకో, వదులుకోకు. ఇంకొకటి నేర్చుకున్నా, ఏ పని చేసినా సరే దాన్ని నిజాయితీగా చేయాలి, పేషెన్స్గా ఉండాలి, గోల్ రీచ్ అవ్వడానికి కుట్రలు చేయకూడదు. అలా చేస్తే మనకే లాస్ వస్తుంది. ఇక సోను మాటలు విని ఆ భిక్షువు చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ మట్టి తవ్వి ఆ గిన్నెను తీసి సోను చేతిలో పెట్టాడు. ఆ గిన్నెలో బంగారు నాణాలు ఉన్నాయి. ఇక సోనుకి ఇస్తూ భిక్షు ఇలా అంటాడు, ఇదిగో దీన్ని తీసుకో, నీ జీవితంలో అసలైన దుఃఖం వచ్చినప్పుడు నా దగ్గరికి రా, నీ ప్రాబ్లంను నేను సాల్వ్ చేస్తా.
ఇక సోను ఆ గిన్నెను చేతిలోకి తీసుకొని చూశాడు. దానిలో బంగారు నాణాలు చూసి అతని మనసులో ఇలా అనుకుంటాడు, ఇప్పుడు కాస్త రిలీఫ్ అయింది, నా ఫ్రెండ్స్ అప్పు తీర్చగలను, మళ్ళీ కొత్త బిజినెస్ నేను స్టార్ట్ చేయగలను అని అతను ఆ భిక్షువుకి నమస్కారం చేసి thanks చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక సోను ఆ బంగారు నాణాలతో తన అప్పులన్నీ తీర్చేశాడు. మళ్ళీ కొత్త బిజినెస్ని కూడా తను స్టార్ట్ చేశాడు. ఈసారి అది చిన్న బిజినెస్ అయినా సరే అతను చాలా సంతోషంగా ఉన్నాడు. ఈసారి అతను నిజాయితీగా కష్టపడి మంచి డెడికేషన్తో వర్క్ చేస్తాడు. కొంతకాలానికి అతను మళ్ళీ కూడా పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యాడు. కానీ ఈసారి మాత్రం అతను చాలా సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే ఈసారి తను ఏ మోసము చేయలేదు, ఎవరి కోసమూ కుట్రలు పందలేదు, నిజాయితీతో కష్టంతో ఉన్నాడు, తన బిజినెస్ను నడిపించాడు. కానీ కొద్ది సొసైటీలో కూడా కొంచెం భయం పెరుగుతుంది, తన సంపదను కోల్పోతామనే ఫీలింగ్. అందుకే ప్రజలు డొనేషన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు, పుణ్యం చేస్తారు, ఇతరులకి హెల్ప్ చేస్తారు, తమ జీవితంలో దుఃఖం రాకుండా ఉండాలని. కానీ ఈ జీవితం సుఖ దుఃఖం రెండిటి కలయిక, అందరూ ఈ రెండింటిని ఫేస్ చేయాల్సిందే. అందుకే సోను జీవితంలో మళ్ళీ దుఃఖం వచ్చింది. ఈసారి అతని అమ్మా నాన్న ఇద్దరూ చనిపోయారు. సోను తన అమ్మా నాన్నని చాలా ప్రేమించేవాడు. వాళ్ళు చనిపోవడం అతని మనసుకి చాలా పెద్ద షాక్ అయిపోయింది. చివరిసారి వాళ్ళని చూస్తున్నప్పుడు అతని మనసులో వెయ్యి ప్రశ్నలు మొదలయ్యాయి. ఇంటికి వచ్చి చూశాడు. ఒకప్పుడు సంపద కోసం గొడవలు పడిన వాళ్ళు ఇప్పుడు అతన్ని చూసేందుకు ఎవ్వరూ లేరు. అమ్మా నాన్న కష్టపడి సంపాదించిందంతా ఇక్కడే మిగిలిపోయింది. ఇప్పుడు అన్నీ ఫినిష్ అయిపోయాయి. అతని మనసు చాలా కలత చెందింది. అతను తనని తాను చాలా ఒంటరిగా ఫీల్ అయ్యాడు. ఏదో ఖాళీగా అనిపించింది. అతను చుట్టూ చూశాడు, కానీ ఏం అర్థం కాలేదు. అప్పుడు అతనికి ఆ బౌద్ధ భిక్షువు గుర్తొచ్చాడు. వెంటనే పరిగెత్తుకుంటూ ఆ భిక్షువు దగ్గరికి వెళ్ళాడు. అతన్ని చూడగానే భిక్షువు అడిగాడు, ఏంటి బాబు, మళ్ళీ ఏదైనా దుఃఖం వచ్చిందా? ఇక సోను బాధతో అన్నాడు, లేదు గురూజీ, ఇప్పుడు అన్నీ ఒకే ఉన్నాయి. కానీ మా అమ్మా నాన్న చనిపోయారు. నేను చాలా ఒంటరిగా ఉన్నాను, చాలా బాధగా ఉంటుంది. ఇక ఏదో ఖాళీగా ఒంటరితనంగా అనిపిస్తుంది. ఇక ఆ భిక్షువు సోనును చూసి ఇలా అంటాడు, బాబు, ఇందులో బాధపడాల్సినది విషయమేముంది? ఇది జీవితం. ఒకరోజు ఏదో ఒకరోజు వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడ ఎవ్వరూ పర్మనెంట్గా ఉండరు. మనమందరం ఒకరోజు చనిపోతాం. ఆ చావు ఎప్పుడు ఎలా వస్తుందో ఎవ్వరికీ తెలియదు. బహుశా నీ చావు రేపు కావచ్చు, లేదా ఈరోజు ఇప్పుడే ఈ క్షణమే కావచ్చు. ఈ మాటలు విని సోను ఆశ్చర్యంలో మునిగిపోయాడు. అతను భిక్షువుతో ఇలా అంటారు, మహారాజా, మీరు ఏం చెప్తున్నారు? నేను ఇంకా యంగ్గానే కదా ఉన్నాను. నా లైఫ్ మొత్తం ఇంకా నేను బ్రతకాలి కదా. నేను బ్రతకాలనుకుంటున్నా, ఏదైనా అచీవ్ చేయాలనుకుంటున్నాను. మీరు నేను ఎప్పుడైనా చనిపోవచ్చని చెప్తున్నారే? ఆ భిక్షువు సోనుతో ఇలా అంటాడు, బాబు, చావు ముసలితనంలోనే వస్తుందనే భ్రమలో ఎప్పుడూ ఉండకు. ముసలోళ్ళ ముందు వాళ్ళు యంగ్ కిడ్స్ కూడా చనిపోతారు. చావు ఎవరి ఏజ్ చూసి రాదు, అలానే ఎవరికి కూడా చెప్పి రాదు. ఈ మాటలు విని సోను మరింత కలత చెందాడు. ఇక అతను సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతని మనసులో ఖాళీ ఫీలింగ్ ఇంకా అలానే ఉంది. అతను తన్ని తాను చాలా ఒంటరిగా ఫీల్ అయ్యాడు. అలానే ఆ తర్వాత అతని మనసు ఒక బిజినెస్లో కూడా సెట్ కాలేదు. ఏ పని చేసినా అతని మనసులో ఎన్నో క్వశ్చన్స్ వచ్చాయి. నేను దీన్ని ఎందుకు చేస్తున్నా, ఎందుకు చేశాను? అసలు ఈ జీవితంలో మనం కేవలం బ్రతకడానికి, ఒకరోజు చనిపోవడానికి వస్తామా? అతనికి జీవితం యొక్క రియల్ మీనింగ్ ఏంటో అర్థం కాలేదు. తన వంతు అతను చాలామంది పండితులను అడిగాడు. తన వంతు రీసెర్చ్ కూడా చేశాడు. కానీ అతనికి ఎలాంటి ఆన్సర్స్ దొరకలేదు. ఆన్సర్ దొరకనందున అతని దుఃఖం అనేది మరింత పెరిగింది. అతని మనసు మరింత డిస్టర్బ్ అయింది. నేను ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి అని అతనికి అస్సలు అర్థం కాలేదు. అప్పుడు అతనికి మళ్ళీ ఆ బౌద్ధ భిక్షువు గుర్తొచ్చాడు. ఇక అతను వెంటనే ఆ భిక్షువు దగ్గరికి వెళ్ళి తన మనసులోని బాధని చెప్పాడు. ఆ భిక్షువు నవ్వి ఇలా అంటాడు, బాబు, ఈరోజు మొదటిసారి నీ జీవితంలో అసలైన దుఃఖం వచ్చింది. రియల్గా దుఃఖం అంటే ఇదే. దీని దుఃఖం అని చెప్పొచ్చు. మనం ఏం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఎందుకు వెళ్తున్నామో తెలియకపోవడం, అసలు మనం ఎవరం, మనం ఏం కావాలనుకుంటున్నామో కూడా తెలియకపోవడమే. సోను ఆ భిక్షువుతో ఇలా అంటాడు, మహాత్మా, నా దుఃఖానికి సొల్యూషన్ చెప్పండి, దీన్ని తీర్చండి. ఇక ఆ ఋషి ఇలా అంటాడు, మనలో కోపం, ఆశ, లాభం ఇలాంటి ఎన్నో డిజైర్స్ ఉంటాయి. అందుకే మనం మన లైఫ్ను ముక్కలుగా చేసుకుంటూ ఉంటాం. మన మైండ్ ఎప్పుడూ కూడా ఒక చోట ఉండదు, ఒకే చోట ఆలోచించలేం కూడా, అర్థం చేసుకోలేం. మన ఎనర్జీ కూడా స్టార్టెడ్ అయిపోతుంది. ఈ డేస్లో మనకి మూమెంట్ కూడా దొరకదు. అలానే మనల్ని మనం చూసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి ప్రతివాడు తమ లైఫ్లో దుఃఖం దుఃఖం అని కేకలు వేస్తూ ఉంటాడు. దానికి సొల్యూషన్ కోసం ఎన్నో ట్రై చేస్తాడు. కానీ మనం దుఃఖం అనుకునేది అసలైన దుఃఖం కాదు, అవి కేవలం సిచ్యువేషన్సే. ఇక ఆ సిచ్యువేషన్స్ వల్ల మనం బాధలను పడుతున్నామని, అదే బాధలో ఆ పెయిన్లో ఉన్నామని ఫీల్ అవుతాం. ఒక సిచ్యువేషన్ నుంచి బయటపడితే ఇంకో దానిలో స్టక్ అయిపోతాం, ఇంకోటి వస్తుంది, ఇంకో ప్రాబ్లం ఫేస్ చేస్తాం. ఈ సిచ్యువేషన్స్తో మనం డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతూ ఉంటాం. ఇక ఏ దారి లేదనిపిస్తుంది. మనకి ఒకే ఒక ఆప్షన్ కనిపిస్తుంది, చావు. కానీ అది సొల్యూషన్ కాదు, దారి కాదు. నీ ప్రాబ్లమ్స్ రియల్గా సొల్యూషన్ కావాలి అంటే నిన్ను నువ్వు ఒక చోట కరెక్ట్ చేసుకోగలగాలి. నువ్వు నీ లైఫ్ని టర్నింగ్ చేసుకోవాలి, నీ ఎనర్జీని మార్చుకోవాలి.
నువ్వు చావుకు ముందు నిన్ను నువ్వు రికగ్నైజ్ చేసుకో, నీ చెయ్యిని స్టార్టప్ చేసుకో. ఇక సోను భిక్షుతో ఇలా అన్నాడు, మహారాజ్ అంటే మనం ఈ లైఫ్ను లీవ్ చేయకూడదా? మనం డిజైర్స్ ఫుల్ఫిల్ చేయకూడదా? ఇక ఆ భిక్షువు ఇలా అంటాడు, మనం ఎవరితోనూ అటాచ్మెంట్ పెట్టుకోకూడదు, సంపదను మనం కలెక్ట్ చేయకూడదు. మనిషి డిజైర్స్, వాంట్స్, క్రేవింగ్స్ అంటే కొండ మీద నుంచి జారే వాటర్ఫాల్ లాంటివి. వాటిపై ఎవ్వరికీ కంట్రోల్ ఉండదు, కేవలం చూస్తూ బాధపడుతూ ఉండడమే తప్ప. కానీ నీ మీద నీకు ఫోకస్ పెట్టడం స్టార్ట్ చేస్తే నువ్వు రికగ్నైజ్ చేస్తావు అని అంటాడు. ఇక ఇప్పుడు వాటిపై నీకు కంట్రోల్ వస్తుంది, నీ డిస్నీ కంట్రోల్లో ఉంటాయి. అప్పుడు నువ్వు ఏం చేయాలి అనుకున్నా సరే ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేయగలవు. ఇక గురూజీ మాటలు విని సోను ఇలా అంటాడు, మహారాజ్ మీకు చాలా ధన్యవాదములు, నా పెద్ద సొల్యూషన్కి మీరు ప్రాబ్లం చూపించారు. ఇక ఈ రోజు నుంచి నన్ను నేను కరెక్ట్ చేసుకుంటాను. ఇక మనిషి బాడీలో చాలా ఎనర్జీ ఉంది, పవర్ ఉంది, కానీ అది వేస్ట్ అయినా వర్క్స్లో ఖర్చు అవుతుంది. అందుకే మన లైఫ్లో కూడా వేస్ట్ అయిన థింగ్స్లో గడిచిపోతుంది. కానీ మనం దీనిపై ఎప్పుడూ కూడా ఫోకస్ పెట్టం, మన ఎనర్జీని కాన్సన్ట్రేట్ చేయం. కాబట్టి ఇక నుంచి నేను నా ఎనర్జీని మొత్తం నేను వాడుకుంటాను, నా జీవితాన్ని మార్చుకుంటాను అని చెప్పి సోను ఆ గురూజీకి చెప్పి ధన్యవాదములు చెప్పి అక్కడి నుంచి సంతోషంగా వెళ్ళిపోతారు. సో విన్నారు కదండి, మనం చిన్న చిన్న సమస్యలు వస్తేనే చాలు, నాకు ఆ సమస్య వచ్చేసింది, నాకు ఈ సమస్య వచ్చేసింది, నాకు ఆ దుఃఖం వచ్చేసింది, ఈ దుఃఖం వచ్చేసింది అని చెప్పి అనవసరంగా అన్నిటి గురించి బాధపడుతూ భయపడుతూ ఉంటామన్నమాట. ఇలా ఎప్పుడు కూడా చిన్న చిన్న విషయాలకి అస్సలు భయపడద్దండి, అలానే బాధపడద్దు కూడా. జీవితం ఖచ్చితంగా మారుతుంది, మారాలి అని చెప్పి మీరు కూడా ఆ భగవంతుడిని కోరుకోండి, తప్పకుండా మీ లైఫ్ అనేది మారుతుందన్నమాట. సో విన్నారు కదండి, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ, శివాయ నమః.